Hi friends, welcome to KIRAN XPLORES channel. ఇప్పటికీ ప్రతి ఒక్కరూ ఫోన్ ద్వారా కేవలం సెకండ్లలో డబ్బులు పంపుతున్నాం. కానీ June 16, 2025 నుంచి UPI వ్యవస్థలో కొన్ని కీలక మార్పులు అమల్లోకి వచ్చాయి. ఇవి ప్రతి UPI యూజర్ తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీ లావాదేవీలపై ప్రభావం పడకముందే. ఇప్పటి వరకు మనం డబ్బు పంపిన తర్వాత అది మరోవైపు బ్యాంకుకి చేరేంత వరకు కొంత సమయం పడేది. ఇప్పుడు NPCI transaction processing టైంను కేవలం 10 సెకండ్స్కు తగ్గించింది. అంటే మీరు డబ్బు పంపగానే దాదాపుగా రియల్ టైంలో మరింత వేగంగా రిసీవర్కి డబ్బు చేరిపోతుంది. ఇది చిన్న ట్రాన్సాక్షన్లోను బిజినెస్ ట్రాన్సాక్షన్లోను చాలా ఉపయోగపడుతుంది. ఇంతకాలం మనం ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు UPI ట్రాన్సాక్షన్ చేసేవాళ్ళం. ఇప్పటి నుంచి ఒక గంటలో గరిష్టంగా 30 ట్రాన్సాక్షన్స్ మాత్రమే చేయడానికి అనుమతి ఉంది. దీనికి మించి చేస్తే ట్రాన్సాక్షన్ ఫెయిల్డ్ అని చూపిస్తుంది. దీనివల్ల ఫ్రాడ్ తగ్గే అవకాశం ఉంది మరియు సర్వర్ లాక్ కాకుండా చూసే ప్రయత్నం ఇది. ఇప్పటి వరకు మనం బ్యాలెన్స్ ఎప్పుడు కావాలన్నా చెక్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు రోజుకు మ్యాక్సిమంగా 50 టైమ్స్ మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేయడం సాధ్యపడుతుంది. ఈ కొత్త మార్పులు పూర్తి స్థాయిలో టెక్నికల్ పరంగా మాత్రమే. మీ personal information, bank details, transaction history వంటి వాటిపై ఏమాత్రం ఇంపాక్ట్ ఉండదు. అంటే మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీరు నెమ్మదిగా, సురక్షితంగా చెల్లింపులు కొనసాగించవచ్చు. NPCI ఈ రూల్స్ అమలు చేయడానికి గల కారణాలు: రోజు రోజుకి UPI వాడకాన్ని కోట్ల మందిలో పెరుగుతుంది. ఫ్రాడ్ మరియు స్పామ్ ట్రాన్సాక్షన్ సంఖ్య కూడా భారీగా పెరుగుతుంది. సర్వర్ మీద భారం తగ్గించడానికి, UPI వేగం మరియు నాణ్యత మెరుగుపరచడానికి NPCI ఈ మార్పును తీసుకువచ్చింది. ఇకపై మీరు ఒకే గంటలో ఎక్కువ UPI ట్రాన్సాక్షన్ చేయలేరు. రోజుకు 50 సార్లు కంటే ఎక్కువ బ్యాలెన్స్ చెక్ చేయలేరు. కానీ ఇది వర్రీ అవ్వాల్సిన పని లేదు. ఇవన్నీ మనకు సౌకర్యంగా ఉండేందుకు తీసుకున్న మార్పులు మాత్రమే. మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching video.